అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ కులాల ప్రాతిపదికన ఇస్తున్నారు కదండి, అంటే కేటగిరీ వారీగా, కార్పొరేషన్ వారీగా వీరికైతే విడుదల చేయడం జరిగింది. ఎవరికనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి ఏప్రిల్ మొదటి తేదీ నుంచే ఉచిత గ్యాస్ సిలిండర్ రెండో విడత అయితే ప్రారంభించడం జరిగింది. అయితే చాలామందికి డబ్బులు రావట్లేదు. మొదటి విడత వచ్చిన వాళ్ళు కూడా చాలామందికి రెండో విడత డబ్బులు అయితే పడలేదు. సో చాలామంది ఇది మొదటి విడత కదా, ఆ పథకం ప్రారంభం కదా, అప్పుడు విడుదల చేసి ఉంటారు, రెండో విడత కదా అందుకే వచ్చి ఉండదు అనేది చాలామంది అయితే సందేహపడటం జరిగింది. అలాగే చాలామందికి ఏదైనా ఇబ్బందులు ఉంటే వన్ నైన్ సిక్స్ సెవెన్కి కూడా కాల్ చేయమని అయితే ప్రభుత్వం సలహా ఇవ్వడం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ఏం చేస్తుందంటే, ఎవరైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటారో వారికి ప్రభుత్వం పథకంలా కాకుండా ఎవరైతే ఈ యొక్క కార్పొరేషన్స్ ఉంటాయో, అంటే S C corporation, B C corporation, O C corporation, అంటే మన కాపు కార్పొరేషన్, కమ్మ కార్పొరేషన్ ఎలాగైతే ఉంటాయో అలాగా కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. ఎందుకంటే కార్పొరేషన్ నుంచి నిధులు సమీకరించవచ్చు, అలాగే కార్పొరేషన్ ద్వారా ఖర్చు పెడితే లెక్కాపత్రాలు అన్నీ ఉంటాయని ప్రభుత్వం అయితే ఉద్దేశం అన్నమాట. అయితే ఇంతవరకు కూడా బీసీ కార్పొరేషన్, ఓసీ కార్పొరేషన్కి అయితే డబ్బులు విడుదల చేశారు. అయితే రీసెంట్గా ఎస్సీ కార్పొరేషన్ కూడా డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. అది కూడా మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, అలాగే టోటల్ కలిపి ఎనిమిది వందల డెబ్బై కోట్లు అయితే విడుదలైతే చేశారనమాట. అయితే ఇప్పుడు ఎవరైతే కులాల ప్రాతిపదికన ఈ యొక్క గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటారో వారికి డబ్బులు అయితే విడుదలైతే అవుతూ ఉన్నాయి. సో గ్యాస్ బుక్ చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో పల్లెటూరులో క్రెడిట్ అవుతే, గ్యాస్ బుక్ చేసుకుని ఇరవై నాలుగు గంటల్లో పట్టణాల్లో అయితే క్రెడిట్ అవడం అయితే జరుగుతుంది. అయితే ఏదైనా సమస్య ఉంటే వన్ నైన్ సిక్స్ సెవెన్కి అయితే కాల్ చేయాలని ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఈకేవైసీ లేని వారు ఈకేవైసీ చేసుకుంటే ఇప్పుడు కూడా ఈ రెండో విడతలో మనకి ఈ నాలుగు నెలల పాటు ఇస్తారు కనుక ఈ నాలుగు నెలల్లో కూడా మీకు ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది టోటల్ వీడియో. ఏదైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో అడగని చెప్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.